INQUILABTV prime time news కి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలోని గాంధీ హట్స్ కాలనీలో కాలనీ ప్రెసిడెంట్ సురేఖా పాల్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ మాజీ ఎమ్మెల్యే దివంగత సాయన్న వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ బీఆర్ఎస్ నాయకుడు పన్సా సంతోష్ ను శాలువాతో సత్కరించిన సురేఖా పాల్.
అందుబాటులో లేరు. ఇక ఏందో వాళ్ళదేమో అర్థమవుతుంది. ఆడపిల్లలు, మగ పిల్లలు అయితే ఏం కావాలని గట్టిగా అడుగుతారు. ఆడపిల్లలు ఏమడుగుతారు చెప్పు.
అమర్ హే అమర్ హే అమర్ హే అమర్ హే. గాంధీ కాలనీ వాసుల పెద్దలందరికీ నమస్కారం. సంతోషం మీకు కూడా. ఏంటంటే సాయన్న చనిపోయిండు అని అందరికీ తెలుసు, కానీ మా బస్తీలో ఆయన బతికే ఉండు. ఎందుకంటే మా మూడు వందల డెబ్బై ఆరు ఇండ్లకి అప్పటి నుంచి టీడీపీలో ఉండే అన్న. అప్పుడు నేను ఇంకా రాజకీయం కూడా తెలియదు నాకు. అప్పుడు అన్న టీడీపీలో ఉండే, టీడీపీ తర్వాత బీఆర్ఎస్ దానిలోకి వచ్చిండు. ఎప్పుడు కానీ అట్లా వెళ్తూ వెళ్తూ కూడా కారాపి మా బస్సులోకి వస్తుండే. ఇక్కడ లేడీస్ ఎవరినైనా అడగండి, అట్లా వెళ్తూ వెళ్తూ మా బస్సు అంటే మా గాంధీ కాలనీ అంటే అన్నకు అంత తీపి. మా బస్సుల నుంచి ఎవ్వరికి ఏ సమస్య ఉన్నా ఇప్పటి వరకు కాదు లేదు అని ఎప్పుడు అనలే. మూడు వందల డెబ్బై డెబ్బై ఆరు ఇండ్లు అయినాయి అంటే మాకు శ్రీ సాయన్నతోనే మాకు ఒక కమిటీ హాల్, మరి జిమ్ము, ఇవన్నీ సహకారం ముందు సాయన్నకు పోయి చెప్పడము, చేయించడము, వచ్చి మా బస్సులో సమస్యలు అన్నీ సాయన్న దగ్గర చేర్చడము మన సంతోష్ అన్న సంతోష్ అన్న ద్వారా ఇవన్నీ పోవడము ప్రతిదీ మహిళలందరికీ కూడా తెలుసు. సాయ సాయన్న ద్వారానే మా బస్సులో ప్రతి ఒక్కటి అయిందని ఆయన జ్ఞాపకార్థము, ఆయన ఎప్పుడు మా గుండెల్లోనే ఉంటాడు. ఇది నేను చెప్పాలనుకున్నాను.
మాకు ఎందుకు?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.